పంటలపై కోతులు, మిడతలు, చీమలు దాడి చేయడం చూశాం. ఎప్పుడైనా నత్తలు దాడి చేయడం విన్నామా? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పుడిదే సమస్యగా మారింది. నల్లజర్ల మండలం అవపాడు, సింగరాజుపాలెం గ్రామాల్లో నత్తలు దండెత్తుతున్నాయి. నిమ్మ, పామాయిల్, బొప్పాయి, మినప, పచ్చిమిర్చి, బెండకాయ, కూరగాయల తోటల పంట పొలాలను నాశనం చేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నత్తల దాడి నుంచి కాపాడాలని అంటున్న రైతులతో మా ప్రతినిధి Satish face to face.
Nallajerla మండలం ఆవుపాడు గ్రామంలో ఇక్కడ నిమ్మ తోటలకు ఆఫ్రికన్ నత్తలు వచ్చి నిమ్మ తోటలను పాడు చేస్తున్నాయని చెప్పి రైతు అయితే ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు రైతుని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇది ఎప్పటి నుంచి నత్తలు ఇక్కడికి వచ్చి పంట నాశనం చేస్తున్నాయి అంటున్నారు కదా, ఏ విధంగా?
ఒక నాలుగు నెలలు అవుతుందండి. మేము గమనించి గమనించాక మా పచ్చిమిరప తోటలు, బెండ తోటలు ఇవన్నీ కూడా నాశనంగా తినేస్తున్నాయండి.
కెమెరా
దాన్ని అనేసి నిమ్మ తోటలకు వచ్చి బెరడు తినేసి ఆ వచ్చే చిగురు పూత ఇవి తినేస్తున్నాయండి. మేము కాపు కాస్తలేదంటే వేరే ఏదైనా కంప్లైంట్ ఏమో అనుకున్నామండి. తీరా చూస్తే ఈ నత్తలు తినేయడమో మాకు కొత్తగా రెండు నెలలుగా తెలిసిందండి. మాకు తినేస్తున్నాయని గమనించామండి. చేక నివారణ చేస్తున్నామని అయ్యో ఈనాడు తెచ్చి మందులన్నీ కొడుతున్నామండి. ఏటికి కూడా చనిపోతలేదు. అవి ఏ అర్థనము తగల పెడుతున్నాం అన్నీ చేస్తున్నాం. అయినా కానీ తెల్లారేపాటి ఇంకా బోర్డు విపరీతం అయిపోతున్నాయండి.
ఎన్ని ఎకరాల తోట అంటారు ఇది మీరు వేసింది?
మేము వేసింది నిమ్మ తోట ఐదు ఎకరాలండి. పచ్చిమిరప తోట ఎకరం తోట వేసామండి. బెండ తోట ఎకరం తోట వేసామండి. పచ్చిమిరప తోట బెండ తోట అయితే శుభ్రంగా తినేసినాయండి. నిమ్మ తోట అయితే చాలా సెంట్లు చనిపోతున్నాయండి. బెరడ తినేసి చనిపోతున్నాయండి.
బెండ తోట, పచ్చిమిరపకాయల తోట కూడా పాడైంది అంటారా?
తినేసినాయండి, రెండు తినేసినాయండి. ఈ నిమ్మ తోట అయితే విపరీతం అండి. ఇంకా దీన్ని ఉంచాలో తీసేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఉందండి. శుభ్రంగా బెరడు నాకేసి ఆ చెట్లు చనిపోతానికి కారణమవుతున్నాయండి.
ఇదే విషయం మీద హార్టికల్చర్ యూనివర్సిటీ ఆఫీసర్ గారు ఇక్కడే ఉన్నారు. ఆఫ్రికన్ నత్తలు ఇక్కడికి ఎలా వస్తున్నాయి, లేదా ఇక్కడ ఏంటి ప్రభావం ఏంటి, ఎట్ల వల్ల ఇక ఈ నత్తల యొక్క ప్రభావం ఉంటుంది అన్నది ఆఫీసర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రైతు బెండ తోట పోయిందంట, పచ్చిమిరప తోట పోయిందంట, ఇప్పుడు నిమ్మ తోట కూడా మొత్తం అంతా క్షీణించిపోతుంది, ఐదు ఎకరాల రైతు లాస్ అవుతుందని అంటున్నారు. అసలు వాళ్ళకి ఎటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు?
నా పేరు జి రమేష్, ఉద్యాన శాఖ అధికారి. మనకి రైతు దగ్గర నుంచి నత్తలు ఇక్కడ నిమ్మ తోటలకి వీటికి ఎఫెక్ట్ చేస్తున్నాయని రైతు సోదరుల నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత సమీప doctor doctor Y S R H university నుంచి సైంటిస్టులకి మనము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సైంటిస్టులు నత్తల ఎఫెక్టెడ్ ఫీల్డ్స్ని వాళ్ళు పరిశీలించి సలహాలు సూచనలు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి నివారణగా నత్తలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో దానికి నివారణగా నాలుగు లీటర్ల నీటిలో ఒక కేజీ ఉప్పు ద్రావణాన్ని కలిపి నత్తలు ఉన్న చోట పిచికారీ చేయడం అని చేయడం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఆ తౌడు ఇరవై ఐదు కేజీలు, బెల్లం మూడు కేజీలు, ఆముదం నూనె ఒక కేజీ, గుళికలు గుళికలు ఒక వంద గ్రాములు చేసి ఒక పాయిజన్ బయటల కింద తయారు చేసి ఏదైతే నత్తలు ఎక్కువగా ఉంటున్నాయో ఆ తోటల మధ్యలో వేసుకున్నట్టయితే ఆ పాయిజన్ బైట్స్ తినేసి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతు సోదరులు నైట్ రాత్రి సమయాల్లో నీటిని పారించడం అనేది తగ్గించుకోవాలి. ఈ ఆఫ్రికన్ నత్తలు ప్రధానంగా మనకి కేరళ రాష్ట్రంలో ఎక్కువ ఉంటాయి. వర్షాకాలం ఉండడం వల్ల నత్తలకి ఆ అనుకూల వాతావరణము ఏర్పడడం వల్ల, బాగా తడి వాతావరణము వాతావరణం ఉండడం వల్ల ఈ నత్తలు అనేది వ్యాప్తి చెందడం జరుగుతుంది. ఇది ఈ ఒక్కొక్క నత్త నెల రోజుల్లో వంద నుంచి నాలుగు వందల వరకు గుడ్లు పెడుతుంది. ఇది దాని తన జీవితకాలంలో నాలుగైదు దఫాలుగా మన గుడ్లు ఉత్పత్తి చేస్తుంది. సో దీనివల్ల మనకు ఉత్పత్తి ఎక్కువైపోతుంది. దీన్ని ఉన్న రైతు సోదరులు ఏం చేయాలంటే మనకి నివారణ చర్యలు తప్పకుండా చేయాలి. అదేవిధంగా గ్లౌజులు వేసుకుని నత్తలు తక్కువగా ఉన్న నత్తలను వేరు పారేయడం కానీ, కర్రతో కింద పడేయడం కానీ ఇలాంటివన్నీ మనకు రైతు క్షేత్రంలో చేసుకోవాలి.
ఈ నత్తలు ముట్టుకోవడం వల్ల స్కిన్ డిసీజులు వస్తున్నాయని చెప్పి రైతులు వాపోతున్నారు. అది ఎంతవరకు అంటారు?
నత్తలు ఏదైనా పట్టుకుంటే ఎలర్జీ, దురదలు లాంటివి వస్తాయి. కానీ ఏంటంటే రైతు సోదరులు గ్లౌజులు వేసుకుని కర్రను ఉపయోగించుకుని మనం చేసుకోవాలి. డైరెక్ట్గా నత్తలు అనేది పట్టుకోకూడదు. గ్లౌజులు వేసుకుని మనం నత్తలు తీసుకోవడం కానీ, లేదా కర్రల కర్రల సహాయంతో మనకి నిమ్మ తోటల్లో ఎక్కువగా ముళ్ళు ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా చేసుకోవడం కూడా ఆ రైతుకి అంత క్షేమం కాదు. స్కిన్ డిసీజెస్, ఎలర్జీలు, దురదలు ఇలాంటివన్నీ వస్తాయని ఆల్రెడీ ఎఫెక్ట్ ఉన్న రైతుల నుంచి మనం తెలుసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు వరకు కూడా రైతులు మీ దగ్గరకు వచ్చింది ఏమి వాపోయి చెప్పింది ఏమైనా ఉందంటారు?
ఆ సైంటిస్టులను సంప్రదించాము. వాళ్ళు కూడా బాగా రెస్పాండ్ అయ్యి తర్వాత రోజు ఫీల్డ్ విజిట్ చేసి ఎఫెక్టెడ్ రైతులకి సలహాలు సూచనలు ఇచ్చారు.
ఇప్పుడు వరకు కూడా రైతులను అందరినీ సమక్షంలో తీసుకుని అవగాహన సదస్సు ఎందుకు పెట్టలేదంటారు మీరు?
రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ల ద్వారా పాంప్లెట్ల ద్వారా మనము ప్రతిసారి చేస్తున్నాము. వారానికి ఒక రోజు పొలం పిలుస్తున్న కార్యక్రమంలో సదస్సులు చేయడము, చిన్న చిన్న రైతు సదస్సులు పది పదిహేను మంది ఎఫెక్టెడ్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ మనం అవగాహన రైతు సేవా కేంద్రం ద్వారా ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో రైతు సేవా కేంద్రంలో ఈ యొక్క అవగాహన సదస్సులు చేయడం జరుగుతుంది.
ఇది ఇక్కడ విషయం అయితే ఈ ఆఫ్రికన్ నత్తలు అయితే ఒక్కొక్క నత్త నెలకి రెండు వందల నుంచి మూడు వందల గుడ్లు పెట్టే అవకాశం అయితే ఉందని చెప్పి ఇక్కడ అధికారులు చెబుతున్నారు. అలాగే ఇలాగే ఉంటే కనుక ఈ రైతు పాడైపోయినట్టు మిర్చి తోట పోయింది, అలాగే బెండ తోట పోయింది, నిమ్మ తోట ఐదు ఎకరాలు కూడా పోతుందని చెప్పి చాలా ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడైనా సరే ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో అవగాహన సదస్సులు పెట్టి రైతులని మేల్కొనే విధంగా చేయాలని చెప్పి ఇక్కడ రైతు అయితే వాపోతున్నారు. కెమెరా పర్సన్ దుర్గతో Satish, Raj news, horticulture university దగ్గర నుంచి.